వార్తల్లో చూసాం మరియు విన్నాం కూడా. ఏంటంటే అడవి పరిసర ప్రాంతాల్లో గ్రామాల్లోకి ఏనుగులు వచ్చాయని, వాటి దాడి వల్ల ప్రాణ నష్టం జరిగిందని, పంట నష్టం జరిగిందని, మరియు వాహనాల మీద దాడి చేసి ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళని భయపెట్టాయని, ఇలా భయాందోళనకు చెందారని మనం చాలాసార్లు విన్నాం. అయితే వీటి సమస్య పరిష్కారానికి Pawan Kalyan గారు ఒక సరికొత్త నిర్ణయాన్ని తీసుకున్నారు. అదేంటంటే ఏఐ టెక్నాలజీ ద్వారా కొన్ని పరికరాలను ఉపయోగించి ఏదైతే అడవి మరియు గ్రామాలకి సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో, ఆ దారులు ఉంటాయో, ఆ జంతువులు తిరిగే దారులు, అక్కడ ఆ పరికరాలను అమర్చి ఆ కదలికను గుర్తించి, ఆ ఏనుగుల కదలికను గుర్తించి వెంటనే సంబంధిత అధికారులకి ఆ సమాచారం చేరవేయటం, మరియు at the same time gun sound తోటి మరియు సైరన్ సౌండ్ తోటి ఏనుగులు భయపడి మళ్ళీ రిటర్న్ అడవిలోకి వెళ్ళే విధంగా ఆ పరికరాలు సౌండ్ చేయడం చాలా గొప్ప నిర్ణయం ఇది. ఎందుకంటే దేశంలో ఇంకా ఎక్కడా కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఇంప్లిమెంట్ అవ్వలేదు కూడా. ఇది జాతీయ స్థాయిలో స్ఫూర్తిగా తీసుకునే నిర్ణయం Pawan Kalyan గారు తీసుకున్నారు. ఇలాంటి నిర్ణయం మేబీ కొంతమందికి ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు ఈ నిర్ణయం. ఎందుకంటే అడవి పరిసర ప్రాంతాల్లో ఉండే నివసించే వారికి ఇది ఒక నిజంగా ఒక గొప్ప వరం. ఎందుకంటే వాళ్ళ మీద జరిగిన దాడులు ఏనుగుల వల్ల వాళ్ళు కోల్పోయిన పంట నష్టం కానీ లేకపోతే ఆర్థిక నష్టం కానీ వాళ్ళకి తెలుస్తుంది ఈ బాధ. కాబట్టి ఇది వాళ్ళకు ఒక వరం. ఇలాంటి గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, అడవి శాఖ మంత్రివర్యులు శ్రీ Pawan Kalyan గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you sir.